నేను మామూలుగా నాకు సింగింగ్ అంటే ఏదో అలవాటయింది.
హ్మ్.
అంతేగాని నేను అంటే అప్పట్లో నేను సింగర్స్ అవి ఇవని మాకు తెలీదు.
హ్మ్.
ఎందుకంటే ఏదో పాడాలి, చేయాలి. నాకిక్కడ బయట ఇంకా నేను పుట్టి పెరగగానే ఇక టేప్ రికార్డ్స్ చుట్టుపక్కల.
హ్మ్.
ఆ టేప్ రికార్డ్స్ ఏమైనాయంటే నాకు వినొచ్చింది.
హ్మ్.
నేను ఇంకా వెళ్ళేవాడిని అట్లా. అట్లా వెళ్ళి గోడ మీద కూర్చొని అట్లా వింటూ, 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 వింటూ నేను వినగానే ఫస్ట్ పాడలా. అలా వింటూ, వింటూ ఇంకా అలవాటయిపోయింది. ఇంక రెండోసారి చిన్నగా హమ్మింగ్ చేయడం మొదలుపెట్టా.
ఓకే.
ఇంక అలా, అలా, అలా అలవాటయిపోయింది. అలవాటయిపోయి ఇంక డైలీ అట్లా ఎండొచ్చినా, వానొచ్చినా, చలొచ్చినా అలా చేసేవాడిని. అంతే.
అలా అలవాటయిపోయింది.
అలవాటయిపోయింది.
ఓకే. అక్క, తమ్ముడు అలా ఎవరైనా ఉన్నారా?
లేరండి. నాకు ముగ్గురు అక్కలు, ఒక చెల్లి.
హ్మ్. ఓకే.
ముగ్గురు అక్కలు, ఒక చెల్లి. ఇప్పుడు చెల్లి పెళ్లి గూడా అయిపోయింది.
హ్మ్.
అక్కల పెళ్ళిళ్ళు గూడా అయిపోయాయి ప్రస్తుతానికి.
ఓకే. అమ్మ, నాన్న, మీరు ఉంటున్నారా?
<clears throat> నాన్నగారు లేరండి. చనిపోయారు.
ఓకే. మరి మిమ్మల్ని చూసుకోవడం ఫైనాన్షియల్‌గా అమౌంట్ అంతా కూడా ఎలా మరి?
ఇప్ అంటే ఇంకేం లేదండి. నేను మామూలుగా నేనెక్కడికైనా నేర్చుకోవడానికెళ్తే అమ్మ తీసుకెళ్తది.
హ్మ్.
మామూలుగా అయితే ఇంకా మా నాన్నగారు పోయిందెప్పుడంటే 2016 ఆగస్టు 5 అంటే ఉదయం 5 5గా ఆగస్టు 5 ఉదయం 5 గంటలకు చనిపోయారు.
ఎలా చనిపోయారు raju?
మా నాన్నగారికి మామూలుగా ఏంటంటే ముచ్చింతల్ హాస్పిటల్ తీసుకెళ్లారు మా బావగారు గిన కలిసి.
హ్మ్.
ముచ్చింతల్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ డెంగ్యూ, మలేరియా అని చెప్పారంట.
ఓకే.
అది చెప్పిన తర్వాత మబ్బుల 3, 4 గంటలకు కొంచెం హ్యాపీగానే ఉన్నారు. బయట తిరిగి అంటే ఆయన మబ్బుల్నే లేస్తారు ఎట్లైనా.
హ్మ్.
ఇంక ఆ తర్వాత 5కి మాట్లాడుతూ మాట్లాడుతూనే అలా చనిపోయారు.
ఓకే.
అలా జరిగింది.
ఓకే. తర్వాత అమ్మ, నువ్వు ఇద్దరు ఉంటున్నారింకా.
అవునండి. అమ్మ, నేను.
ఓకే. అమ్మ పనికెళ్తారా?
ఆ! లేదండి. నన్నే చూస్తది.
ఓకే.
నన్ను అంటే నేను ఇక్కడ ఏ మ్యూజిక్ అంటే ఎక్కడికెళ్ళినా అమ్మగారే తీసుకెళ్తారు.
ఓకే.
ఇంకా <clears throat> మా బావగారు అండ్ చెల్లి. ఆయన వాళ్ళు మా ఇంటి దగ్గరే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు.
ఓకే.
ప్లాట్ తీసుకున్నారు.
హ్మ్.
మా ఇంటి దగ్గరే. ఇంకా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంటున్నా.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మా ఇల్లు కూడా మామూలుగా కూలేలా ఉంది. ఎందుకంటే అది కూడా పాతగా అయిపోయింది.
పాతదయిపోయిందా?
ఇంక కూలుతుందని చెప్పేసి ఇంక వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాం మేము.
ఓకే.
హ్మ్. బాగా ఎంకరేజ్ చేస్తారు వాళ్ళు కూడా.
బా ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఫస్ట్ మీ ఫేవరెట్, మనందరి ఫేవరెట్ బాలసుబ్రహ్మణ్యం గారి స్వాతిముత్యం మూవీ నుండి మంచి song ఏదన్నా.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, గువ్వా మువ్వా సవ్వాడల్లే నవ్వాలమ్మా, సువ్వి సువ్వి సువ్వాలమ్మా సీతాలమ్మ, గువ్వా మువ్వా సవ్వాడల్లే నవ్వాలమ్మా, ఆ, ఆ, సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, సువ్వి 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 సువ్వాలమ్మ సీతాలమ్మ. ఓ ఆ ఏ అండా దండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే, అండా దండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే, గుండె లేని మనుషుల్లే నిన్ను కొండ కోనల కొదిలేశాడా, గుండె లేని మనుషుల్లే.
సూపర్ raju. ఆ చెయ్యి నొప్పెట్టట్లే నీకు అసలు?
లేదండి, నాకు అలవాటైపోయింది.
అలవాటు అయిపోయిందా? అదెలా నేర్చుకున్నావు నువ్వు ఓన్ గానేనా?
నా ఓన్‌గా అండి. మామూలుగా ఏంటంటే వాళ్ళు టేప్ నా దగ్గర అప్పుడు ఏమీ లేదు. నాకు ఇన్‌స్ట్రుమెంట్స్ అంటే కూడా తెలియవు.
ఓకే.
అయితే ఆ టైంలో కిరసనాయిల డబ్బా, ఒక రూపాయి బిళ్ళ అది పెట్టుకొని అక్కడ చుట్టుపక్కల వింటూ, ఆ టేప్ రికార్డ్ వింటూ ఇట్లా పాడుకుంటూ ఇట్లా వాయించుకునేవాడిని. అట్లా ఇది కూడా అలవాటైపోయింది ఇంకా.
ఓకే.
ఇది అలవాటైపోయింది. ఆట
నార్మల్గా మేము ఇలా అంటే sound కాదు కదా, వేళ్ళు కూడా కదలట్లేదు.
లేదండి. నాకట్లా అలవాటైపోయింది అలవాటు. అంటే చిన్నప్పటి నుంచి అలవాటైపోయింది గదా! నాకప్పుడు ఏం తెలీదు గదా! డబ్బా ఇది. ఇంక డబ్బా పోతే ఇదే దిక్కు.
ఓకే.
ఇంక నాకు ఏ దిక్కు లేదప్పుడు.
ఓకే. ఓకే.
అలా అలవాటైపోయింది.
సో అలా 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 అలవాటు అయిపోయింది.
అవును.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.